హలో అండి, welcome to my channel Leela crazy vlogs. ఈరోజు అయితే మీతో ఒక మంచి మంచి వీడియో అండి. ఇది మాత్రం మెయిన్ ఆడపిల్లలున్న తల్లిదండ్రికి అనమాట. ఏంటి అంటే సుకన్య యోజన అని ప్రధానమంత్రి గారు ఇచ్చిన పథకం ఒకటి ఉంది కదా, అది అనేది నాకు నేను యూట్యూబ్లో చూశాను, ఇన్స్టాగ్రామ్లో చూశాను, కానీ దేంట్లో నాకు క్లారిటీ లేదు. కానీ రీసెంట్గా మా ఊర్లో కొద్దిగా డ్వాక్రా గ్రూపుల తరపున కొంతమంది అయితే వచ్చి బ్యాంక్ వాళ్ళు, బ్యాంక్లో ఎంప్లాయీస్ వచ్చి దీని గురించి మాకైతే చెప్పారు. ఇన్ని రోజులు నేను ఈ డబ్బులు దాచిపెడుతుంది ఏంది అంటే, అంటే ఏది మనం ఎంత దాచిపెడితే దానికి మూడింతలు ఎక్కువ వస్తాయి అని చెప్పారు. అంటే వన్ ల్యాక్ దాచిపెడితే త్రీ ల్యాక్స్ వస్తాయి అలా చెప్పారు. కాబట్టి ఓకే పర్వాలేదు, మనం ఒక టెన్ ల్యాక్స్ అయినా ఇప్పుడు ఈ టెన్ ఫోర్టీన్ ఇయర్స్లో పిల్లలకి టెన్ కాకపోయినా ఒక ఫైవ్ దాచిపెడితే అప్పటికి ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ అవుతాయి అని ఎక్స్పెక్ట్ చేశాను నేను. కానీ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే మూడింతలు అవ్వవు, మనం ఎంత దాచిపెడితే దానికి రెండింతలు అవుతాయి అంతే. అంటే లక్ష దాచిపెట్టామనుకోండి టూ ల్యాక్స్ అవుతాయంట, టూ ల్యాక్స్ అయితే ఫోర్ ల్యాక్స్ అవుతాయంట. అంటే మనం ఇప్పుడు పిల్లలు పుట్టిన కాడి నుంచి పద్నాలుగు సంవత్సరం లోపు మనం జాయిన్ అవ్వచ్చు ఈ స్కీమ్లో. కరెక్ట్గా మనం ఎయిటీన్ ఇయర్స్ వరకు మనం కట్టచ్చు. ఎయిటీన్ ఇయర్స్ కదా, వన్ సంవత్సరానికి కనీసం ఎట్లా కాదని ఒక యాభై వేలు కట్టినా మనం మ్యాక్సిమం ఒక సెవెన్ ల్యాక్స్ అయినా కట్టగలుగుతాం. అంటే ఒక పదిహేను లక్షలు అవుతాయి అవి. నేను అనుకునేది ఏంటంటే మనకు ఇప్పుడు మా పెళ్ళైనప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉంది, గ్రామ్ వచ్చి మూడు వేలు ఉంది, మూడు వేలు రెండు వేల ఎనిమిది వందలు ఉంది. ఇప్పుడు టెన్ ఇయర్స్కి అది కాస్త ఏడు వేలు ఎనిమిది వేలు దాకా అయ్యింది. ఇక రాబోయే రోజుల్లో గోల్డ్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంటుంది. కాబట్టి నాకు దీని మీద ఉన్నదంటే అంటే నేను ఈ సుకన్య యోజనలో కట్టద్దు అని నేను చెప్పట్లేదు. అంటే హండ్రెడ్లో వన్ పర్సెంట్ మనం సుకన్యానికి కడితే నైంటీ పర్సెంట్ గోల్డ్కి సేవ్ చేసుకోవడం బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ అయింది నేను హారం చేయించుకొని. నా హారం అప్పుడు వచ్చి టూ ల్యాక్స్ అయింది, టూ ల్యాక్స్ ఇప్పుడు వచ్చేసరికి సిక్స్ ల్యాక్స్ దాకా అవుతుంది. అంటే మనం చేయించిన దానికి మూడింతలు ఎక్కువ గోల్డ్ రేటు పెరిగింది. కాబట్టి మనం వాళ్ళేదో ఇస్తున్నారని కాదు, మనం కూడా దేనికి ఎంత వస్తున్నాయి అనేది ఒక్కసారి మార్జిన్ చూసుకొని పెట్టుకుంటే బెటర్ ఏమో అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇందులో మనం ఇప్పుడు ఇన్ని డబ్బులు దాచిపెట్టినా మళ్ళీ తీయడానికి ఉండదు, మనకు అవసరానికి ఉపయోగపడు పడదు. గోల్డ్ అనుకోండి, మనం ఒకవేళ అవసరం అంటే ఇంకా అత్యవసర పరిస్థితిలోనే కదా ఇది వాడుకునేది. అప్పుడు చక్కగా మనం బ్యాంక్లో పెట్టుకోవచ్చు, మన బంగారం మనకే ఉంటుంది, మన అవసరానికే కానీ జల్సాలకైతే బంగారం బ్యాంక్లో పెట్టయితే వాడుకోం. కాబట్టి మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెటర్ ఏమో అని నా నా పర్సనల్ ఒపీనియన్ అన్నమాట. మీకు లేదా ఈ స్కీమ్ గురించి ఇంకేమన్నా విషయాలు తెలిస్తే నాకు షేర్ చెయ్యొచ్చు. నేను డైరెక్ట్గా బ్యాంక్లో ఎంప్లాయీని కే దీని గురించి చెప్పే వాళ్ళనే నేను అడిగాను. సుకన్య యోజన వాలంటీర్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిన సంగతే ఇది నాకు తెలిసి.
నాకు ఇదైతే కరెక్ట్ కాదు. అంటే ఇప్పుడు నెలకి ఒక ప ఒక కొంతమంది అయితే ఐదు వేలు కడుతున్నారు, కొంతవేలు పదివేలు కడుతున్నారు, ఒకేసారి వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అలా వేసేస్తున్నారు. అదే దాని డబ్బులతో మనం గోల్డ్ కొనుక్కుంటే బాగుంటుంది కదా. కాకపోతే ఏంటంటే గోల్డ్ అనేది వస్తువుగా కాకుండా బిస్కెట్ రూపంలో చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. అంటే ఇప్పుడు బిస్కెట్ అంటే ఎయిట్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ పెట్టి కొనక్కర్లేదు. సపోజ్ నేనుంది నేను గోల్డ్ చైన్ ఒకటి చేయించుకోవాలనుకున్నాను, అదనేది నా దగ్గర అన్నీ లేవు, టూ గ్రామ్స్కే ఉంది. ఆ టూ గ్రామ్స్కి నేను గోల్డ్ది ముక్క ఇచ్చారు నాకు, అది తీసుకున్నాను అనమాట టూ గ్రామ్స్. అలా ఒక టెన్ గ్రామ్స్ అయ్యాక గోల్డ్ చేయించుకున్నా, చైన్ చేయించుకున్నా అట్లా అనమాట. మన దగ్గర ఎంత ఉంటే ఫైవ్ థౌజండ్ ఉన్నా దానికి కూడా మనకి కే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ గోల్డ్ ఇస్తారు మనకి. మన దగ్గర ఎంత డబ్బున్నా ఇస్తారు. కాకపోతే మనం ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. ఈ రోజుల్లో మనిషిని మనిషి ఎవ్వరి మీద నమ్మకం పెట్టుకోవద్దు. ఆ గోల్డ్ ఎవరి దగ్గర తీసుకున్నా ఇంకొకరి దగ్గర టెస్ట్ చేయించండి, అది కరెక్ట్ ట్వంటీ ఫోర్ క్యారెట్సా కాదా అనేది. ఆ తర్వాత మీరు అదే కంటిన్యూ చేసి దాంతో ఇది చేసుకోవచ్చు అని నా ఒపీనియన్. ఎందుకంటే నేను దాని మీదే మేము ఈ హౌస్ కట్టడానికి పునాదులు మేము మా గోల్డ్ పెట్టే చేపించాము. మేము ఫస్ట్ టెన్ ఇయర్స్ మా దగ్గర మేమేమి పర్సనల్గా రూపాయి దాచిపెట్టుకోలేదు, ఏమీ చేయలేదు. గోల్డ్ మాత్రమే కొన్నాను నేను. గోల్డ్ కొన్నాక ఇప్పుడు మేము ఈ ప్లేస్లో మాకేంటి ఇంటి డాక్యుమెంట్స్ లేవు, మేము ఇంకా ప్రైవేట్లో లోన్ ట్రై చేస్తున్నాం, లోన్ శాంక్షన్ అవ్వాలి. కానీ ప్రస్తుతానికి ఇంకా గోల్డ్ పెట్టి మొత్తం ఇల్లు అయితే స్టార్ట్ చేసాము. ఆ తర్వాత ప్రైవేట్లో మేము తీసుకున్నాము. మీరు అనుకోవచ్చు ఇంత తెలివిగా చేసి ప్రైవేట్లో మీకు ఎక్కువ వడ్డీ పడుతుంది అని. కరెక్టే, ఎక్కువ వడ్డీ పడుతుంది. మేము ఇంత ఇల్లు మేము రెంట్కి తీసుకుంటే ఖచ్చితంగా సిక్స్ థౌజండ్ అవుతుంది. ఈ సిక్స్ థౌజండ్ మనం టెన్ ఇయర్స్కి లెక్కేసుకున్న ఒక సెవెన్ ఎయిట్ ల్యాక్స్ మనం అద్దెకే పెడుతున్నాము. ఆ వార నేను వడ్డీ డబ్బులే అక్కడ కడుతున్నాను అంతే. అసలు ఇంటికి అసలు మెయిన్ మన జేబులో డబ్బులే. ఆ వడ్డీ డబ్బులు అనేదే నేను వాడికి వడ్డీ కడుతున్నాను, ఈ ఇంటికి అద్దె మాత్రమే. ఆ తర్వాత ఇల్లు మందైపోయిద్ది, మన పిల్లలకి ఇది ఒక ఆస్తి అని నా ఒపీనియన్ అనమాట. మీరు కూడా అంతే చేయండి. నాకు తెలిసి సుకన్య యోజనలో హండ్రెడ్కి హండ్రెడ్ పెట్టకుండా పెట్టండి, ఎంతో అంతా పెట్టకపోయినా ఇప్పుడు నెలకు వెయ్యే కట్టండి, రెండు వేలు కట్టండి. అంతకంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ దాని బదులు గోల్డ్ స్కీమ్ కట్టడమో లేకపోతే గోల్డ్ బిస్కెట్స్ తీసుకోవడమో ఇలా తీసుకోవడం బెటర్ ఏమో. మనకి పిల్లలకి రేపు ఫ్యూచర్ ఉంటుంది. గోల్డ్ అంటే మనం మెడలోనే కాదండి, రేపు అవసరమైతే అది అమ్మేసుకొని మన పిల్లలకి స్టడీకి ఉపయోగించుకోవచ్చు, లేకపోతే బ్యాంక్లో పెట్టుకుంటే లోను ఇస్తారు. ఎన్ని రకాలుగా మనకి గోల్డ్ యూజ్ ఉంది. ఇంకా రానున్న రోజుల్లో గోల్డ్ అసలు చూడగలుగుతామా? అసలు అంత రేటు పెరిగిపోతుంది. ఇప్పటికి ఎంత సెవెన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది. ఒక్క చిన్న ఇయర్ రింగ్స్ అంటే ఒక ఫోర్ గ్రామ్స్ ఇయర్ రింగ్స్ చేయించాలంటే ఒక ఫార్టీ కే అవుతుంది మనకి మంచిగా చేయించాలంటే.
కాబట్టి ఇప్పుడు ఏదైతే మనకి ఇంత రేటు పెరుగుతుందో దాని మీద ఇన్వెస్ట్ చేయడం బెటరా, తీసుకొచ్చి సుకన్యలో వేయడం బెటరా అనేది మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది దీంట్లోనే లక్షలు లక్షలు వేసేస్తున్నారు. త్రిబుల్ వస్తే ఎక్కువ వచ్చేస్తాయి డబ్బులు, కొంతమంది అయితే ఐదింతలు వస్తాయి, మనం లక్ష వేస్తే ఐదు లక్షలు ఇస్తాడు, రెండు లక్షలు ఇస్తే పది లక్షలు వేస్తాడు అన్న అపోహ ఉంది. దీని మ అది సిటీస్లో ఏమన్నా దీని మీద పోస్ట్ ఆఫీస్ వాళ్ళు క్లారిటీ ఇస్తున్నారేమో కానీ మాలాంటి విలేజ్లో అయితే దీని మీద ఎవరు క్లారిటీగా చెప్పట్లేదు. కాబట్టి మాలాంటి వాళ్ళు తెలియక మాకుండే ఆప్షన్ ఇదే కాబట్టి మేము ఇందులోనే సేవ్ చేసేసుకుంటున్నాము. ఇక మీద నాకు ఇది రీసెంట్గా నేను తెలుసుకున్నాను. ఈ విషయం తెలుసుకొని ఇంకా అబ్బా ఇందులో వేయడం వేస్ట్, కొంటే ఏదన్నా గోల్డ్ పిల్లలకి తీసుకొని మనం లాకర్లో పెట్టుకోవడమో దాన్ని బ్యాంక్లో పెట్టుకోవడమో ఏదో ఒకటి చెయ్యొచ్చు, రెండు విధాలుగా ఉపయోగపడిద్ది అని చెప్పి నే నేను అనుకుంటున్నాను. నేను మీకు చెప్పేంత పెద్దదాన్ని కాకపోవచ్చు, కానీ నా లైఫ్లో నేను చేసినవి మీకు చెప్తున్నాను అంతే. ఈ టెన్ ఇయర్స్లో కానీ మేము దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేయలే, ఓన్లీ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసాం. మాకు ఇప్పుడు ఇప్పుడు ఒక లక్ష రూపాయలు వడ్డీకి ఇస్తే సంవత్సరానికి రెండు వేల ఐదు వందలు ఇరవై నాలుగు వేలు వస్తాయి రెండు రూపాయలకి ఇస్తే. అదే రూపాయిన్నరకి ఇస్తే పదిహేను వేలు దాకా వస్తాయి. అదే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసి ఉంటే ఈ పాటికి త్రిబుల్ అయ్యేవా కాదా? నేను అది ఎక్స్పెక్ట్ అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంతే. వీ వీలైతే మీరు సుకన్య యోజనలో డబ్బులు పెట్టకుండా, అంటే ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు కట్టండి, ఇక మిగతావి ఈ గోల్డ్ స్కీమ్స్ గోల్డ్ కట్టడం బెటర్ ఏమో అని నా తరపున నేను ఒక చిన్న సజెషన్ మాత్రమే ఇస్తున్నాను. అది మీరు వాడుకోవడం వాడుకోకపోవడం అనేది అది మీ ఇష్టము. కాకపోతే నాకు ఈ విషయం మీద ఎప్పటి నుంచో క్లారిటీ లేదు. యూట్యూబ్లో కూడా చూశాను, సుకన్య యోజన ప్రధానమంత్రి గారిది ఇంత పిల్లలకి ఇలా వస్తాయి డబ్బులు అనేది బాగా చెప్తున్నారు, కానీ అసలు ఎంత పర్సెంట్ వడ్డీ వస్తాయి, ఎంతవరకు కట్టాలి మనం, ఏంటి అనేది ఎక్కడ క్లారిటీగా వాళ్ళు ఎవ్వరూ చెప్పలేదు. ఇది అనేది పద్నాలుగు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు పిల్లలు జాయిన్ అవ్వచ్చు. ఎయిటీన్ ఇయర్స్ దాకా పిల్లలకి ఎయిటీన్ ఇయర్స్ వచ్చేదాకా కూడా మనం డబ్బులు అందులో సేవ్ చేసుకోవచ్చు. అది వెయ్యే అవుతుంది, ఐదు వందలే అవ్వచ్చు, రెండు వేలే అవ్వచ్చు, లక్షే కావచ్చు, అది మీ ఇష్టం, మీ దగ్గర డబ్బులు ఉన్న దాన్ని బట్టి. మనకి పద్దెనిమిది సంవత్సరాలు, మన పాపకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత వాళ్ళ చదువుకి వాళ్ళు మనం కట్టిన దాంట్లో హాఫ్ అమౌంట్ అనేది ఇస్తారు. ఇరవై ఒకటి వాళ్ళ పెళ్ళి ఏజ్కి వచ్చేసరికి ఫుల్ అమౌంట్ అనేది ఇస్తారు. మనం ఈ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చాక దాకా మనం దాచిపెట్టుకోవచ్చు ఆపకుండా. మాకేం చెప్పారంటే ఫస్ట్ పుట్టిన కాడ నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు ఇంకా అంతవరకే కట్టుకునేది, పద్నాలుగు నుంచి మీరు కట్టేది ఆపేసుకోవాలి. ఆ తర్వాత నుంచి ఇంకా మీకు పద్దెనిమిది సంవత్సరం సగం ఇస్తాం, ఇరవై ఒకటి సగం ఇస్తాం అని కొంతమంది అలా చెప్పారు. కొంతమంది ఏమో ఇరవై ఒకటి దాకా కట్టచ్చు అని చెప్పారు. ఇలా రకరకాలుగా చెప్పారు. ఇందులో అయితే నేను క్లారిటీగా నాకు అర్థమైంది, పద్నాలుగు సంవత్సరాలు అంటే పదమూడేళ్ళు ఉన్న పాప కూడా ఇందులో జాయిన్ అవ్వచ్చు, పద్దెనిమిది ఏళ్ళ దాకా కట్టచ్చు, పద్దెనిమిది ఏళ్ళలో సగం వస్తే ఇరవై ఒకటి ఏళ్ళలో మిగతా సగం వస్తుంది. మనం ఎంత కడతామో దానికి డబల్కి కొద్దిగా తగ్గిద్ది కానీ డబల్ అయితే అవ్వదంట.
అది ఇక మీద మీరు ఆలోచించుకొని మొత్తం ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలా లేదా గోల్డ్లో అలా వేటిలలోనే ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెటరా అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. మీరు ఈ ఆలోచన నచ్చితే లైక్ చేయండి, లేదమ్మా ఇలా కాదు సుకన్యనే కరెక్ట్ అనుకునే వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంకా ఈ విషయంలో ఇంకేమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ముఖ్యంగా చెప్తున్నాను, ఇద్దరు ఆడపిల్లలున్నా మనం ఈ మా నేను మా ఇద్దరు అమ్మాయిలకి ఈ స్కీమ్ అయితే కట్టాను, ఇద్దరికి కడుతున్నాను. నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు వేసుకుంటాను, నెల నెలా వేసుకోవచ్చు, నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వేయచ్చు, రెండు మూడు ఏళ్ళకి కూడా ఒకసారి వేయచ్చు అనమాట. నేను నా దగ్గర ఉన్నప్పుడు ఒక టెన్ థౌజండ్ అలా వేస్తాను. నేనైతే ఇంక ఇప్పుడు తగ్గించేసాను అనమాట. నాకు ఈ విషయం వాళ్ళు క్లారిటీ ఇచ్చాక ఇంకా ఎందుకు ఇన్ని లక్షలు అందులో వేసే బదులు గోల్డ్ బిస్కెట్ కానీ గోల్డ్ ఏమన్నా కొనొచ్చు కదా అన్న ఉద్దేశం. కానీ ఇప్పటికైతే ఆప్షన్ కూడా లేదు, ఎందుకంటే ప్రజెంట్ ఇంటి ఈఎంఐ కట్టుకోవాలి కాబట్టి ఈ సేవ్ చేసుకున్న డబ్బులని కూడా మేము ఇంటి ఈఎంఐకే పెడుతున్నాం. తర్వాత ఏమన్నా ఆలోచిద్దాం, ఎందుకంటే మనకు అంత అవ్వట్లేదు. ఒకసారి బయట వడ్డీకి ఇస్తే దానికి త్రిబులే వస్తాయి, కొన్ని గోల్డ్ కొన్నా ఆ రకంగా చూసుకున్నా త్రిబులే వస్తుంది. కాబట్టి నేను ఈ ఆలోచన నుంచి నాకు సుకన్య యోజనలో పెట్టడం అనేది వేస్ట్ అని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ రూపంలో.